Hi friends, Tollywood star heroine Samantha hero శర్వానంద్తో కలిసి నటించిన సినిమా జాను. ఈ మూవీ విడుదలై అంతగా సక్సెస్ అందుకోలేకపోయింది. అయితే మజిలీ, ఓ బేబీ మంచి సక్సెస్ తర్వాత సమంతకు ఫ్లాప్ ఇచ్చిన సినిమా ఇదేనట. అయితే ఈ సినిమా ముందుగా నాగచైతన్య సమంతతో తెరకెక్కించాలని దిల్ రాజు అనుకున్నారట. దీంతో ఈ కథ ఇద్దరికీ వినిపించడంతో చైతుకి స్టోరీ నచ్చకపోవడంతో చేయనని డైరెక్ట్గా చెప్పారట. కానీ సమంత మాత్రం కావాలని పట్టుబట్టి ఆ సినిమా చేయడానికి ఒప్పుకుందట. చైతు చాలా చెప్పాడట అసలే వద్దు అని. కానీ చేయి మాట లెక్క చేయకుండా సమంత ఆ మూవీ ఓకే చేసేసిందట. కానీ రిజల్ట్ చూసేసరికి మూవీ అట్ట ఫ్లాప్ అయింది. అయితే వీరి విడాకులకు ఇది కూడా ఒక కారణం అంటున్నారు కొందరు. సమంత నాగచైతన్యను అస్సలే పట్టించుకోకుండా తనకు నచ్చేది చేసేది. ఆ విషయంలో చైకి చాలా కోపం వచ్చేది. దీంతో ఈ విషయంలో ఇద్దరికీ చాలా గొడవలు అయ్యాయట. విడాకులకు ఇది కూడా ఓ రీజన్ అంటున్నారు నెటిజన్స్ అందరూ. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.